హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సింప్లీ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. మన రాయలసీమ స్పెషల్ అనపగింజల పచ్చి అనపగింజల మసాలా కర్రీ. అందుకని నేను ఒక హాఫ్ కిలో అనపకాయలు తీసుకొని దీన్ని శుభ్రంగా ఒలిసి ఇలా గింజల్ని ఫ్రెష్గా అప్పటికప్పుడు కడిగి పక్కన పెట్టుకోవాలి. చికెన్లో పితికిపప్పు పేస్ట్ చేసినాము, పితికిపప్పు బిర్యానీ చేసినాము, ఎన్నో విధాలుగా రకరకాలుగా దీన్ని తయారు చేసుకుంటారు. ఈరోజు అయితే రాయలసీమ స్పెషల్ పచ్చి అనపగింజల మసాలా కర్రీ తయారు చేస్తున్నాను. అందుకు గాను గింజలను ఒలిసి పక్కన పెట్టుకోవాలి. మీడియం సైజ్ టమోటో ఒక మూడు ఇలా కట్ చేసి సన్నగా పక్కన పెట్టుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్స్ ఒక మూడు సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా దించుకుని రెండు స్పూన్లు, పచ్చిమిర్చి ఒక ఐదు చీలికలు చేసి పెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఇందులోకి ఆవాలు, పసుపు, నూనె, కారం పొడి, ధనియాల పొడి. మనం మసాలా కర్రీ చేసుకుంటున్నాం కాబట్టి మసాలా ప్రిపే ప్రిపరేషన్ పేస్ట్కి మా పేస్ట్కి గాను ధనియాలు తీసుకున్నాను, నాలుగు స్పూన్ల పల్లీలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు, రెండు ఇలాచి, లవంగాలు ఒక ఏడు, ఒక ఇంచు చెక్క. ఇందులోకే ఎండు కొబ్బరి అయినా సరే పచ్చి కొబ్బరి అయినా సరే మీ ఆప్షనల్. నేనైతే ఎండు కొబ్బరి ఇంచేసుకుంటున్నాను, రెండు ఇంచులు వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి కొద్దిగా వేసుకుంటున్నాను. మన రాయలసీమ స్పెషల్ పచ్చి అనపగింజల మసాలా కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా చేస్తాను, ఎలా చేస్తాను మీరు కూడా చూస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు. ముందుగా ఈ మాత్రం ఎడల్పాటి గిన్నె దాన్ని తీసుకుని ఇలా దీన్ని స్టవ్ వెలిగించి దీన్ని పెట్టుకోవాలి. ఇందులోకే మనం ముందుగా శుభ్రంగా చేసి పెట్టుకున్న అనప గింజలు వేసుకోవాలి. ఇందులోకే రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఈ గింజలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని ఈ మాత్రం పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని ఈ మాత్రం కొద్దిగా పసుపు ఉప్పు వేసి దీన్ని మెత్తగా బాగా ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మసాలాలు రెడీ చేసుకుందాం. ఈ మాత్రం స్టవ్ వెలిగించుకొని తవాను ఒక దాన్ని పెట్టుకోవాలి. ఇందులోకి నాలుగు స్పూన్ల పల్లీలు వేసుకోవాలి, స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు. వీటన్నిటిని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. లవంగాలు ఒక ఏడు. ఇందులోకి ఎండు కొబ్బరి మాత్రం మీ ఆప్షనల్, ఎక్కువ ఉంటే ఎక్కువ తీసుకోండి, పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి మాత్రం వేసుకోవాలి. ఈ మాత్రం మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న వీటి అన్నిటినీ ఇలా పేస్ట్లో తయారు చేసుకోవాలి. కొద్దిగా దీంట్లో వాటర్ వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్గా తయారు చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం అనప గింజలన్నింటినీ మెత్తగా ఉడికించుకోవాలి. ఆప్షనల్ కుక్కర్ కానీ ఉంటే కుక్కర్లో విజిల్ పెట్టుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. నేనైతే అలాగే ఉడికించుకుంటున్నాను. ఈ మాత్రం ఉడికించుకొని దీన్ని నీళ్ళన్నీ వంచేసి పక్కన పెట్టుకొని ఈ మాత్రం స్టవ్ పెట్టుకొని కొద్దిగా ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వీటన్నిటిని మాత్రం దోరగా వేయించుకోవాలి. ఫస్ట్ ఆ కడాయి పెట్టి ఆవాలు వేసి ఆ నూనె వేసిన స్క్రిప్ట్ మిస్ అయింది ఏమనుకోవద్దండి. ఇందులోకే మనం ఫ్రెష్గా దించి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ మాత్రం వేసుకోవాలి. వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసేసుకుందాం ఒక కప్పు.
వీటన్నిటిని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇందులోకే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన పచ్చి అనప గింజలను కూడా నీటితో సహా ఇలా వేసేసుకోవాలి. వీటన్నిటిని ఇలా కలుపుకొని బాగా వేయించుకోవాలి. ఇందులోకే మనం అప్పుడే కూడా పసుపు వేసుకుందాం. అనప గింజలు ఉడికించుకున్నప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ మాత్రం ఒక స్పూన్ ఉప్పు. మనం అప్పుడే కూడా ఉప్పు వేసుకున్నాం అనప గింజలు ఉడికించినప్పుడు చూసేసుకోండి, సాగకపోతే మళ్ళీ కూడా వేసుకోండి. ఇందులోకే మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోవాలి. నేనైతే ఈ స్పూన్లో ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. మనం పచ్చిమిర్చి వేసినాం కాబట్టి మీ స్పైసీని బట్టి ఈ మాత్రం ధనియాలు మనం వేయించేసుకున్నాం కాబట్టి ధనియాలు పొడి వేసుకోని అవసరం లేదు. ధనియాలు వేయించి మిక్సీకి వేసుకున్నాం కాబట్టి ఈ మాత్రం కారం పొడి వేసుకొని వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి. పచ్చివాసన టమాటో, ఈ ఆనియన్స్ ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు ముందుగా మనం వేయించి మిక్సీకి వేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకొని వేయించుకోవాలి. వాటర్ మీ ఆప్షనల్. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ కొద్దిగా ఎక్కువ పోసుకోండి, లేదంటే తక్కువగానే వేసుకుని ఇందులోకే మనం మిక్సీ జార్ కడుక్కున్న వాటరు ఇవి మాత్రం వేసుకోవాలి. వాటర్ మీ ఆప్షనల్. మీ గ్రేవీ ఎక్కువగా కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి, మీ ఆప్షనల్ అది. నేనైతే ఒకటిన్నర గ్లాస్ వాటర్ పోసుకున్నాను. ఇప్పుడే ఉప్పు కారాలు చూసి ఉప్పు ఏదైనా సాలకపోతే కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా ఉప్పు సాలదు, ఉప్పు చూసేసుకోండి, మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఇది మాత్రం ఒక హాఫ్ స్పూన్ ఉప్పు కొద్దిగా. పులుపు పెట్టి చేసుకుంటారు, పులుసు చేసుకుంటారు, రకరకాలుగా చేసుకుంటారు. మీరు అయితే ఇలా మసాలా కర్రీ చేసుకుంటే, పచ్చి అనపగింజలు మసాలా కర్రీ చేసుకుంటే ఇది వైట్ రైస్లోకి కానీ, రాగి ముద్దలోకి కానీ, చపాతీ ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన రాయలసీమలో స్పెషల్ ఇది. మన అనపగింజలు, అనపకాయలంటే మన రాయలసీమలోనే ఎక్కువగా తెలిసేది. కొన్ని జాగాలు అనపకాయలంటే తెలియదు, మన రాయలసీమలకు మాత్రం ఇది తెలుస్తుంది. కాబట్టి ఇలా ఒకసారి మసాలా కర్రీ పెట్టి అనప పచ్చి అనపగింజలు తయారు చే చూడండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ట్రై. ఇందులోకి వంకాయలు కట్ చేసేసుకుంటారు, ఆలు వేసుకుంటారు, వెజిటేబుల్ ఏదైనా వేసుకుంటే కూడా బాగుంటుంది. అది మీ ఆప్షనల్. నేనైతే ఈ విధంగా చేసుకుంటున్నాను. వంకాయ ఆలుగడ్డ వేసుకుంటే కూడా దీనికి బాగుంటుంది. So simply simply tasty tasty మన రాయలసీమ స్పెషల్ పచ్చి అనపగింజల మసాలా కర్రీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా దగ్గర రాగిపిండి అవైలబుల్ లేదు కాబట్టి ఇలా వైట్ ముద్దలు, సంగటి ముద్దలు చేసుకున్నాను, వైట్ వైట్ బాల్స్. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, తినేదానికి చాలా బాగుంటుంది. అండ్ ఫ్రెండ్స్, మన మన రాయలసీమ స్పెషల్ పచ్చి అనపగింజల మసాలా కర్రీ రెడీ అయింది. వేడివేడిగా మన వైట్ సంగటి రెడీ అయింది. మీరు కూడా భోంచేస్తారు. అండ్ ఫ్రెండ్స్, పరో సూపర్. నేను వేసుకున్న ఆ మసాలాలన్నీ ఫ్లేవర్ వేయించి ఆ మసాలా చాలా సూపర్గా కుదిరింది. ఉప్పు కారాలు మసాలాలన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. తినేదానికి చాలా టేస్ట్గా ఉంది.
మనం ఉడికించి వేసుకున్న అనపగింజలు అన్నీ మెత్తగా బాగా ఉడికిపోయింది. ఈ మాత్రం ఉడికించుకోవాలి. తినేదానికి చాలా కమ్మగా రుచిగా ఉంది. ఈ విధంగా మసాలా పెట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. తినేదానికి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇది చపాతీలో కానీ వైట్ రైస్లో కానీ ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. చూశారుగా ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేశానో ఆ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.